ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు ఏడాది తెలుగు చిత్ర పరిశ్రమకు ఒక చేదు గుళికను మింగించిందని చెప్పాలి. ఎప్పుడూ విజయాలు అపజయాలను మాత్రమే లెక్కలు వేసుకునే టాలీవుడ్ చిత్ర పరిశ్రమ ఈ ఏడాది పలు వివాదాల చుట్టూ తిరిగింది. సంక్రాంతి హిట్లతో జోరుగా మొదలైన ప్రయాణం అదే ఊపులో కొనసాగింది. చివరికి పుష్ప బెనిఫిట్ షో సందర్భంగా ఒక మహిళ హైదరాబాద్ సంజయ్ థియేటర్లో తొక్కిసలాటలో మృతి చెందడంతో విషాదాన్ని మిగిల్చింది. వరుసగా చూసుకుంటే ఈ ఏడాది మహేష్ బాబు గుంటూరు కారము, నాగార్జున నాసామిరంగ చిత్రాలతో ఏడాది సంక్రాంతి విజయాలను అందుకున్నాయి. ఇక చిన్న సినిమాగా బరిలోకి దిగిన హను మ్యాన్ పాన్ ఇండియా సినిమాగా భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. యాభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కి మూడు వందల కోట్లు పైబడి వసూళ్లను సాధించి అబ్బుర పరిచింది ఆ చిత్రం. ఇక వెంకటేష్ సైంధవ్ ప్రేక్షకులను నిరాశపరిచింది. టిల్లు స్క్వేర్ చిత్రంతో యువ హీరో సిద్ధు జొన్నలగడ్డ మరో విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. మార్చిలో విడుదలైన చిత్రం నూట ముప్పై కోట్ల వసూలతో ఘన విజయం నమోదు చేసుకుంది. ఇక ద్వితీయార్థంలో ప్రభాసు తన పవర్ చూపించారు. నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన కల్కి two eight nine eight A D చిత్రం వెయ్యి కోట్లు వసూళ్ల క్లబ్బులో చేరడం గొప్ప విషయం. ఇక జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన శివ కొరటాల దర్శకత్వం వహించిన దేవర సినిమా టాలీవుడ్ పాటుతో టాలీవుడ్తో పాటు హిందీ చిత్రసీమలో కూడా మంచి ఆదరణ సొంతం చేసుకుంది. ఇక నాని హీరోగా వివేక్ ఆత్రేయ తెరకెక్కించిన చిత్రం సరిపోదా శనివారం. ఈ సినిమాతో నాని మరో హిట్ను తన ఖాతాలో వేసుకున్నారు. ఇక కిరణ్ అబ్బవరం కొత్త హీరో ఎదురుచూపులు పలికి ఫలించి ఆయన హీరోగా నటించిన కే కా అనే చిత్రం అనూహ్య విజయాన్ని సొంతం చేసుకుంది. గ్రామీణ నేపథ్యంలో మర్డరు మిస్టరీ కథతో తెరకెక్కిన ఈ చిత్రం యాభై కోట్ల వసూలు దాటి రాబట్టింది. దుల్కర్ సల్మాన్ కథానాయకుడిగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం లక్కీ భాస్కర్. బ్యాంకింగ్ రంగంలో మోసాలు, కుటుంబ అనుబంధాల నేపథ్యంలో తీసిన ఈ చిత్రం వంద కోట్ల వసూళ్లను అధిగమించింది. జాతీయ స్థాయిలో పుష్ప రెండు ప్రభంజనం కొనసాగుతూనే దాదాపు పన్నెండు వేల పైబడి స్క్రీన్లతో విడుదలైన ఈ చిత్రం ఉత్తరాది బెల్ట్లో వీరవిహారం చేస్తుంది. రెండు వేల కోట్ల క్లబ్కు చేరువలో ఉంది. అయితే డిసెంబర్ ఇరవై ఐదున విడుదలైన ఈ చిత్రం వివాదాలకు దారితీసింది. బెనిఫిట్ షో సందర్భంగా హైదరాబాద్ సంజయ్ థియేటర్లో ఏర్పడిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందడం, ఆమె కొడుకు చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడటం వివాదానికి దారితీసింది. అల్లు అర్జున్ను చివరికి అరెస్ట్ వరకు తీసుకెళ్లి జైలు పాలు చేసిన చిత్రం ఇది.
అనూహ్యంగా అల్లు అర్జున్ అరెస్ట్ అవడం, జైలుకి వెళ్ళడం చిత్ర పరిశ్రమను ఒక ఊపు ఊపేసింది, కుదిపేసింది. సీఎం రేవంత్ రెడ్డితో సహా కూర్చుని సమస్యను పరిష్కరించడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నారు. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు చిత్ర పరిశ్రమకు అటు విజయాలతో మొదలై వివాదాలతో చివరికి ముగిసినట్టు అయింది. Friends, thank you for watching. Please subscribe our channel.